Step into value zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
నమస్తే, నేను విజయ్. తెలుగు రాష్ట్రాల్లో వందే భారత్ ట్రైను దూసుకుపోతుంది. అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కొత్తగా తీసుకొచ్చినటువంటి అధునాతనమైనటువంటి రైళ్లు వందే భారత్ చాలా వేగంగా గమ్య స్థానాలకు, అంటే ఒక సిటీ నుంచి ఇంకొక సిటీకి తక్కువ కాల వ్యవధిలోనే ఈ ట్రైను ప్రయాణికుల్ని గమ్యస్థానాలకు చేరుస్తుంది. కాబట్టి భారీ స్పీడ్తో, అత్యంత వేగమైనటువంటి స్పీడ్తో ఈ ట్రైను వెళ్తూ గమ్యస్థానాలకు వెళ్తుంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశపెట్టినటువంటి ఈ రైళ్లు, అంటే ముందుగా ఇది సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వరకు కూడా ఈ ట్రైన్ని ప్రవేశపెట్టారు. సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళేటువంటి ట్రైను దాదాపుగా 134% ఆక్యుపెన్సీ శాతంతో ఇది దూసుకుపోతుందని చెప్పాలి. అదేవిధంగా విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్ వరకు వచ్చేటువంటి రిటర్న్ ట్రైన్ చూస్తే దాదాపుగా 143, అంటే దాదాపు 10% ఎక్కువ ఈ ట్రైను ఆక్యుపెన్సీ రేట్ ఇక్కడ మనం నమోదవుతుందని చెప్పాలి. అదేవిధంగా సికింద్రాబాద్ నుంచి మరొక ట్రైన్ను తిరుపతికి ప్రవేశపెట్టారు. అంటే సికింద్రాబాద్ నుంచి తిరుపతికి వెళ్ళేటువంటి ట్రైన్ చూసినట్లయితే 116% ఆక్యుపెన్సీతో ఇది 100% సక్సెస్ అయిందని చెప్పవచ్చు. అదేవిధంగా తిరుపతి నుంచి తిరిగి రిటర్న్ ట్రైన్ సికింద్రాబాద్కు వచ్చేటువంటి ట్రైను 105% అంటే పర్సంటేజ్ 105%గా ఉందని చెప్పాలి. అంటే తొలిసారిగా సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నానికి ఒక ట్రైన్ వేశారు. అదేవిధంగా మరొక ట్రైన్ని సికింద్రాబాద్ నుంచి తిరుపతి వరకు వేశారు. అదేవిధంగా ఈ కాచిగూడ నుంచి యశ్వంత్పూర్కు మరొక ట్రైన్ వేశారు. కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి యశ్వంత్పూర్ వరకు వేసినటువంటి ట్రైన్ కూడా దాదాపుగా 117% ఆక్యుపెన్సీ రేటుతో దూసుకుపోతుందని చెప్పాలి. అదేవిధంగా విజయవాడ నుంచి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విజయవాడ నుంచి చెన్నైకి వెళ్ళేటువంటి మార్గంలో కూడా వందే భారత్ సంబంధించినటువంటి రైలు ఇక్కడ కూడా దాదాపుగా 105% వరకు ఆక్యుపెన్సీ ఉందని చెప్పాలి. సో ఓవరాల్గా చూసినట్లయితే తెలుగు రాష్ట్రాల్లో వేసినటువంటి, నడుపుతున్నటువంటి 4 వందే భారత్ రైళ్ళన్నీ కూడా విజయవంతంగా 100% దాటి మరీ ఆక్యుపెన్సీతో ఇవి దూసుకుపోతున్నాయని చెప్పాలి. నిత్యం అంటే చాలా తక్కువ సమయంలోనే ఈ రైళ్లు గమ్యస్థానాలకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో వేసినటువంటి ఈ 4 రైళ్లన్నీ కూడా సక్సెస్ అయ్యాయని చెప్పుకోవచ్చు. మరికొన్ని రైళ్లను కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమైన నగరాల మధ్య వీటిని నడపాలని ఇప్పటికే రైల్వే శాఖ యోచిస్తుంది. దానికి తగ్గట్టుగా ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మరికొన్ని నగరాలు కూడా వందే భారత్ రైళ్లు రాబోతున్నాయనేటువంటి శుభవార్తను త్వరలోనే వినబోతున్నారు. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. Thank you so much.